పదవులకే వన్నె తీసుకొచ్చిన గొప్ప నాయకుడు కొణిజేటి రోశయ్య అని మాజీ మంత్రి, సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. మాజీ మంత్రి రోశయ్య తొంభై రెండవ జయంతి సందర్భంగా అమీర్పేటలోని నేచర్ క్యూర్ హాస్పిటల్ నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ముందుగా హాస్పిటల్ ఆవరణలో మొక్కలు నాటారు. అనంతరం రోశయ్య చిత్రపటానికి ఆవిష్కరించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాసనమండలి సభ్యుడిగా, ఎమ్మెల్యేగా, ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా, తమిళనాడు గవర్నర్గా పనిచేసిన ఆయన విశేషమైన సేవలు అందించారని గుర్తు చేశారు. అత్యధిక సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత రోశయ్య గారికి దక్కిందని, ఎవరైనా పదవుల కోసం ప్రయత్నాలు చేస్తారని, కానీ రోశయ్యను వెతుక్కుంటూ పదవులు వచ్చాయని పేర్కొన్నారు. పదవులు అంకితభావంతో ఆయన చేసిన పనికి, కృషికి దక్కిన గౌరవాలు చెప్పారు. సనత్ నగర్ నియోజకవర్గ ఓటరుగా అమీర్పేటలోనే నివాసం ఉండటం వలన తనకు ఎంతో అనుబంధం ఉందని గుర్తు చేసుకున్నారు. అనేక సందర్భాలలో తనను నిత్యం ప్రజల మధ్య ఉంటూ అనేక కార్యక్రమాలు చేస్తున్నామని ప్రశంసించేవారని చెప్పారు. ఈ కార్యక్రమంలో అమీర్పేట కార్పొరేటర్ కేతినేని సరళ, మాజీ corporator Namana Seshukumari, hospital director Srikanth Babu, principal Mallikarjun, Ameerpet division B R S అధ్యక్షుడు ముత్యాల హనుమంతరావు, అమీర్పేట్ డివిజన్ బీజేపీ అధ్యక్షుడు పవన్ కుమార్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు దాడి ప్రవీణ్ రెడ్డి, గుడికి శ్రీనివాస్ యాదవ్, ఆకల్ రాజు, శివ, ఉత్తమ్ కుమార్, వనం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సభాధ్యక్షులు, వైద్య విధాన పరిషత్ డైరెక్టర్ గారు పెద్దలు శ్రీకాంత్ బాబు గారికి, ప్రిన్సిపాల్ మల్లికార్జున్ గారు, మాజీ శాసనసభ్యులు వెంకటరమణారెడ్డి గారు, కార్పొరేటర్ సరళ గారికి, అదేవిధంగా మాజీ కార్పొరేటర్ శేష్ కుమార్ గారు, సూపరింటెండెంట్ మాలతి శ్యామల గారు, భానుకిరణ్ గారు, నాగలక్ష్మి గారు, డాక్టర్స్, అదేవిధంగా మెడికల్ స్టూడెంట్స్, ఇందులో పనిచేసేటువంటి స్టాఫ్, స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. దివంగత నేత కొణిజేటి రోశయ్య గారు, కొణిజేటి రోశయ్య గారిని చూస్తే తెలుగుదనం ఉట్టిపడేటువంటి నాయకుడు. గుంటూరు తెనాలి ప్రాంతంలో ఒక వైశ్య కమ్యూనిటీలో జన్మించినటువంటి రోశయ్య గారు ఆయన చదువుకుంటున్నటువంటి రోజుల్లో, ఆ తర్వాత సమాజానికి సేవ చేయాలన్నటువంటి దృక్పథంతోనే శాసన మండలి సభ్యునిగా ఎన్నికైన తర్వాత ఆయన తిరిగి మరి వెనక్కి వెళ్ళినటువంటి సందర్భాలు లేవు.
నా పేరు డాక్టర్ శ్రీకాంత్ బాబు, డైరెక్టర్ ఆయుష్గా పనిచేస్తున్నాను. ప్రభుత్వ ఆదేశాల, తెలంగాణ ప్రభుత్వ ఆదేశాల మేరకు మన మాజీ ముఖ్యమంత్రి గారు, మాజీ గవర్నర్ తమిళనాడు మరియు కర్ణాటక గవర్నర్గా పనిచేసిన కీర్తిశేషులు శ్రీ కొణిజేటి రోశయ్య గారి తొంభై రెండవ జన్మదిన ఉత్సవాల సెలబ్రేషన్లో భాగంగా ఇవాళ ప్రభుత్వ డాక్టర్ శ్రీ కొణిజేటి రోశయ్య ప్రభుత్వ ప్రకృతి వైద్యశాలలో మేము జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడానికి సం తలచి ఇవాళ నిర్వహించడం జరిగింది. ఇది మన ఆరోగ్య శాఖ మంత్రివర్యులు రాజా నరసింహ గారికి, సెక సెక్రటరీ గారు శ్రీ క్రిస్టినా మేడం గారి ఆదేశాలలో ఇవన్నీ నిర్వహించడం జరిగింది. ఇవాళ ప్రోగ్రాంకి ఫోటోని అన్వీల్ చేయడము, వారికి పుష్పాంజలి ఘటించి అందరూ వారిని గురించిన స్మృతులను తెలుసుకొని రోజయ్య గా రోశయ్య గారి ఘనతను ఘనంగా ఇక్కడ మరొకసారి స్మరణ చేసుకున్న సందర్భం ఇది. దీనికోసమని చెప్పి ప్రత్యేక అతిథిగా విచ్చేసిన, ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, honourable M L A and G H M C corporator Kethineni Sarala గారు అమీర్పేట డివిజన్ నుంచి వచ్చారు. వీరితో పాటు మాజీ ఎమ్మెల్యే వెంకట్రామ్ గారు, then మాజీ కార్పొరేటర్ గారు కూడా, వారితో పాటు ఆయుష్ నుంచి ముగ్గురు సిస్టమ్స్ నుంచి అధికారులు, additional directors, regional deputy directors, principals, different colleges AYUSH సిస్టంలో ఉండే అన్ని కాలేజెస్ నుంచి వచ్చిన ప్రిన్సిపల్స్, వారి సిబ్బంది మరియు యోగా యోగా అధ్యయన పరిషత్తు, యోగా సముదాయం ఇక్కడ వేమన రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, ప్రకృతి వైద్యశాలలో పనిచేసే అందరూ సిబ్బంది, విద్యార్థులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడానికి నిర్వహించగలిగాము.